ఆదర్శం. లేచి పడుతున్నందుకు కాదు, పడి లేస్తున్నందుకు అన్నారు స్వామి వివేకానంద. నెక్స్ట్ శివకుమార్.
మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పథమందు నిలచిన స్వయం సేవకులం మనం, స్వయం సేవకులం మనం. భారతిని సేవించుదాము, భాగ్యమును సాధించుదాము. ఎదను ఎదను తట్టి లేపి హైందవము రగిలించుదాము. నవ్యయుగ నిర్మాణ పథమున సోదరుల నడిపించుదాము. భవ్య భారతి దర్శనముకై నిత్య వ్రతమును స్వల్పుదాము. మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పథమందు నిలచిన స్వయం సేవకులం మనం, స్వయం సేవకులం మనం. పుష్పమాలలు పత్రతలములు పుణ్యజల అభిషేక కర్మలు, చందనము కర్పూర హారతి తృప్తినీయవు మాతృమూర్తికి. సింహ విక్రములై చలించెడు లక్షలాదిగా శ్రేష్ఠ వ్యక్తుల, కర్మమయ జీవనము నెగిసెడు తపోజ్వాలలు హారతీయగా. మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పథమందు నిలచిన స్వయం సేవకులం మనం, స్వయం సేవకులం మనం. ద్రవ్యరాశులు సర్వశక్తులు జ్ఞానశీల ప్రతాప గరిమల, మాతృపూజ మహాయజ్ఞపు హోమ వేదిని హావుతిచ్చి, దివ్య తేజపు కోటి కాంతులు తల్లి కన్నుల వెళ్ళి విరియగా, వైభవాన్విత విజయ ఘోషలు జగతి నింపగ ప్రతిన భూని. మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పథమందు నిలచిన స్వయం సేవకులం మనం, స్వయం సేవకులం మనం. Thank you.